Hi అండి, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజాని. ఈరోజు అయితే night to morning routine మీతో అయితే షేర్ చేసుకుంటా అండి. ఇది వచ్చేసి నైట్. ఈరోజు నైట్ అయితే సింపుల్గా డిన్నర్ అనేది ప్రిపేర్ చేస్తున్నా అండి. డిన్నర్ వచ్చేసి పన్నీర్ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను సింపుల్గా. నేను డైలీ నైట్ అయితే రైసే వండుతానండి. ఈరోజు అయితే రోటీ అయితే చేస్తున్నాను. రోటీ కాంబినేషన్ పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పన్నీర్ మసాలా కర్రీ కోసం ఫస్ట్ అయితే నేను స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నాను. అందులోకి 2 టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకున్నాను. కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు, కారం అయితే వేసుకొని పన్నీర్ ముక్కలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా పన్నీర్ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. పన్నీర్ ముక్కలు తీసుకున్న తర్వాత ఈ కడాయిలో ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ అట్లాగే ఉంచుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నాను. జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా తురుముకున్న ఒక ఉల్లిగడ్డ ముక్కలను అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇలా కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 2 టమాటాలు అయితే వేసుకుంటున్నానండి. ఇలా టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు ఉల్లిగడ్డలు కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని టమాటాని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఇంకొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి. స్పైసీ తగ్గట్టు కారాన్ని కూడా వేసుకొని టమాటా ముక్కల్లో కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని టమాటా ముక్కలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. ఇక్కడ నేను పన్నీర్ కాంబినేషన్ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగానే పిండి అనేది కలిపి పెట్టేసుకున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మీకు కావాల్సినంత పిండి తీసుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. పిండి ముద్దలు చేసుకొని ఇంకా ఒక్కొక్క ముద్దను తీసుకొని చపాతీలాగా రుద్దుకోవాలండి. ఇప్పుడు టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొన్ని మసాలాలు అయితే వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు టమాటాల్లో కలిసేలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులో గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా వాటర్ తగినంత పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేనైతే చపాతీలు కూడా చేసుకుంటున్నానండి ఒక పక్కన.
కర్రీ అయితే కొంచెం దగ్గరికి అయితే పడిందండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోకి ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను అయితే వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, కసూరి మేతి ఉంటే వేసుకోండి. కసూరి మేతి వచ్చేసి ఆప్షనల్. నేనైతే గరం మసాలా వేసానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. కర్రీ అనేది ఇంకొంచెం దగ్గర పడిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకొని లాస్ట్న నేను కొంచెం బటర్ అయితే వేస్తున్నాను అండి. బటర్ వేయడం వల్ల కొంచెం టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర బటర్ లేదు అనుకుంటే 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. ఈ కర్రీలోకి ఇలా బటర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కర్రీ అనేది రెడీ అయిపోయింది. సమ్మర్లో వంట చేయాలంటే చాలా ఇబ్బంది అండి. ఇంకా వచ్చి నేనైతే ఫ్యాన్ వేసుకున్నాను, వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను ఒకటి చూపిస్తున్నా చూసారా, నేనైతే ఫ్రిడ్జ్ కవర్ చేశాను అండి. ఊల్తో నా ఓన్గా చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈవినింగ్ పూట అయితే అలా ఖాళీగా ఉంటే ఏదో ఒకటి చేస్తూ ఉంటానండి. ఇంకా నేను ఈరోజు అయితే ఫ్రిడ్జ్ కవర్ అనేది కంప్లీట్ చేసేసాను. నేను నైట్ డిన్నర్కి వచ్చేసి కర్డ్ రైస్ కూడా చేశాను అండి.
क्या?
ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది.
क्या खाते हैं?
पनीर डोसा।
पनीर डोसा वो पनीर
पनीर डोसा। पनीर चपाती।
अच्छा है। कैसा लगा? कैसा लगा?
सुपर लगा।
सुपर लगा। तुम्हारा सब पीरू।
గుండోయ.
హాయ్ అండి, అస్సలాము అలైకుం. ఇంకా మార్నింగ్ అయితే లేసామండి. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయితే అయ్యాము. హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకున్నాను. చాలా ఫ్రీగా ఉంటుందండి లేవగానే హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటే. పసుపు అనేది చిమ్మేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పెదబాబు, మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారండి. కటింగ్ చేపిద్దామని చెప్పేసి పెదబాబుని కటింగ్ చేపిద్దామని చెప్పేసి తీసుకెళ్లారు. నేను మా చిన్నబాబు అయితే ఇంట్లో ఉన్నాము.
बोल
Hi.
हाँ,
Hi.
सीधा मुँह रखो।
Hi.
ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటా అండి. టైం వచ్చేసి 7:30 అయింది. సండే కదా, కొంచెం లేట్గా లేసాము. మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయ్యి కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇంకా మార్నింగ్ అయితే మా హస్బెండ్కి చాయ్ అయితే పెడుతున్నాను. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశ పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇది వచ్చేసి దోశ పిండి అండి. నేను ఈవినింగ్ పూట పిండి పట్టేస్తానండి. పిండి పట్టేసి ఇంకా అలాగే ఉంచేస్తాను. ఇంకా మేము పడుకునే ముందు ఫ్రిడ్జ్లో అయితే పెడతా అండి. ఇది వచ్చేసి సమ్మర్ కదా, పిండి పులిసిపోతుంది తొందరగా, అందుకని చెప్పేసి నేను ఈవినింగ్ పూట పిండేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి నైట్. అప్పుడు పిండి అనేది పులిసిపోదు, దోశలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా తగినంత దోశ పిండి అయితే తీసుకున్నాను. ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పిండిలో కలిసేలా కలుపుకోవాలండి. దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. దోశలు కూడా చాలా బాగా వస్తాయండి. నేను ఈ దోశ పిండిలోకి ఏమేమి వేస్తానంటే కొంచెం పచ్చిపప్పు వేస్తానండి, కొంచెం మెంతులు వేస్తాను. ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు రైస్ అయితే వేసుకుంటానండి. దోశలు అయితే చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీ కూడా ఉంటాయి. ఇంకా నేనైతే ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాను. చట్నీ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చట్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. మా హస్బెండ్ బయటకు వెళ్ళారు కదా, ఈరోజు సండే అని చెప్పేసి చికెన్, కొత్తిమీర, కరివేపాకు అయితే తీసుకొని వచ్చారు.
కొత్తిమీర లాల్ హైసే क्या? कुट्टी चाय दे।
ఈ చిప్స్ అయితే కొనుక్కొని వచ్చారండి మార్నింగ్ వెళ్ళి. ఇది వచ్చేసి 60 రూపీస్ అంటే 59 రూపీస్ అంట. నేను వెరైటీగా ఏమైనా ఉంటాయేమనుకున్నానండి, ఓన్లీ ప్లెయిన్ చిప్సే, కానీ కొంచెం టేస్టీగానే ఉన్నాయిలేండి. కాస్ట్ని బట్టి ఏదైనా టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. ఇది వచ్చేసి 60 రూపీస్ అంట. మా హస్బెండ్ కొనుక్కొని వచ్చారు మార్నింగ్ పిల్లలకి.
खेलते हैं कैसे क्या गेम खेलते हैं?
లూడో.
लूडो वो स्नेक गेम।
నేనైతే చట్నీ గ్రైండ్ చేసుకుంటానండి. పల్లీలు పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకున్నా కదా, ఇందులోకి నానబెట్టుకున్న కొంచెం చింతపండు, 2 వెల్లుల్లి అయితే వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పోపు అయితే పెడుతున్నా అండి. హాఫ్ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకున్నాను. ఆ నూనె వేడైన తర్వాత ఇందులో పోపు గింజలు అయితే వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో చట్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేస్తానండి. పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది వెల్లుల్లి కూడా వేస్తారండి ఈ పోపులోకి, నేనైతే వేయను, నాకు టేస్ట్ అనేది నచ్చదు. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని పల్లీ చట్నీ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే దోశల్లోకి పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా హస్బెండ్ చికెన్ తీసుకొచ్చారు కదా, శుభ్రంగా వాష్ చేసుకొని పసుపు ఉప్పు నీళ్ళల్లో అయితే నానబెట్టేసుకున్నా అండి.
మార్నింగ్ టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలు అన్నీ కంప్లీట్ చేసేసాను. పిల్లలకి స్నానాలు అయితే చేపించానండి. ఈ ఎండకి చెమటకాయలు అనేవి చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయండి పిల్లలకి.
అందుకని చెప్పి
మార్నింగ్ నైట్ స్నానం చేపించిన వెంటనే ఇలా పౌడర్ అయితే అప్లై చేస్తానండి. చాలా ఫ్రీగా ఉంటుంది ఇలా అప్లై చేస్తే. ఇంకా మా చిన్న బాబుకి అయితే ఇంకా ఎక్కువ వచ్చాయండి. మా పెద్ద బాబుకి తక్కువే కానీ కటింగ్ చేయించుకొని వచ్చారు కదా, ఇంకా తలస్నానం అయితే చేపించేసి బట్టలు అయితే వేస్తున్నాను.
मैं पामा को व्हाइट कलर दिखे, मेरे पामा आते भी जाते हैं तो इसके मैं क्या मचाना
शाम में कहा
स्टाइल स्टाइल मारेंगे मानक मारेंगे।
बेबी कटिंग
वो डोर कटिंग जैसा मैं डोर वाले कैसे कलर करते हैं।
काशी हो अरे सपी का
ड्यूटी गया।
सपी ड्यूटी करता।
हाँ, ड्यूटी जाओ ड्यूटी।
మార్నింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బట్టలు ఒకటి ఉన్నాయి. నేనైతే డైలీ ఈవినింగ్ అయితే ఉతికేస్తున్నా కదా, నేను డైలీ ఈవినింగ్ అయితే ఉతికేస్తున్నా బట్టలు. కానీ ఈరోజు అయితే మార్నింగ్ ఉతికేద్దామని చెప్పేసి వేసాను. ఎందుకంటే ఇప్పుడు ఉతికేసి ఈవినింగ్ తీసి వెళ్దాం బయటికి అని చెప్పేసి ఇప్పుడైతే తొందరగా ఉతికేస్తున్నాను. పని అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి కూడా స్నానాలు అయితే చేపించాలండి. నైట్ టు మార్నింగ్ రొటీన్ అయితే నా డైలీ ఇలా అయితే ఉంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా వీడియోస్ చేయగలుగుతాను. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.